హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm T V YouTube channel. Friends, Telangana దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ వార్తలు తెలుసుకునేటువంటి సమయం ఇది. ఈరోజు ఫిబ్రవరి రెండో తారీఖు. కానీ ఫిబ్రవరి ఒకటో తారీఖు రోజు వాళ్ళ మేనిఫెస్టో ప్రకారం ఉద్యోగాల జాతర స్టార్ట్ అవుతుంది, Group 1 నోటిఫికేషన్ వస్తుంది అన్నారు, రాలేదు. ఇలా రెండో తారీఖు Group 1 నోటిఫికేషన్ కాదు కదా, అసలు దానికి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఏ పత్రికలలో ఇవ్వలేదు. సో దానికి అనుగుణంగా రాబోయేటువంటి డిఎస్సి ఎట్లా ఉండబోతుంది, అసలు ఎప్పుడు వస్తుంది, ఎట్లా వస్తుంది అనేది చాలామందికి డౌట్స్ ఉన్నాయి. అండ్ గురుకుల ఎందుకు ఆగింది అనేది డౌట్స్ ఉన్నది. గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటిది ఎట్లా ఉంటుంది అనేది డౌట్ ఉన్నది. విత్ ఇన్ షార్ట్ మినిట్స్లలో, టూ త్రీ మినిట్స్లలో నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ను మీకు పంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇలాంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక Group 1 విషయానికి వస్తే వాస్తవానికి కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రకారం అయితే నిన్న ఫిబ్రవరి ఫస్ట్ నిన్న రావాలి. మొన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అయితే వాళ్ళు అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఖాళీల వివరాలు అండ్ రిటైర్మెంట్స్ అయ్యేటువంటి వాటిని అన్నింటినీ కూడా పంపమని చెప్పారు. కానీ కొన్ని శాఖలు ఒక రెండు రోజులు టైం కావాలని కోరినట్టుగానైతే సమాచారం, రెండు మూడు శాఖలు. సో రెండు మూడు శాఖల నుంచి క్లారిటీ అనేది రాలేదు. దానివల్ల Group 1 నోటిఫికేషన్ ఆగిందనేది ఒకటైతే, మరో పెద్ద సమస్య ఏంటంటే, మరో పెద్ద గుదిబండ ఈ హారిజంటల్ రిజర్వేషన్ పైన స్పష్టత లేకపోవడం అనేది ఒకటి. సో ఈ రెండింటి వల్ల ఆగిందేమోనని నేను అనుకుంటున్నాను. హారిజంటల్ ఇష్యూ అనేది కొద్దిగా అటు ఇటు ఉన్నా కూడా డీటెయిల్డ్ నోటిఫికేషన్ తర్వాత ఇచ్చి, మామూలుగా ఇప్పుడు బ్రేకప్ వేకెన్సీలు ఇవ్వకుండా గిన్ని ఖాళీలు, గిన్ని డిపార్ట్మెంట్లలో గీ ఖాళీలు ఉన్నాయి, గిప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, ఎగ్జామ్కి ఇప్పుడు ఉంటుందని just one page two page notification మనం గతంలో కేసీఆర్ గారు ఇచ్చినట్లు ఇప్పుడు కూడా కాంగ్రెస్ ఇవ్వచ్చు. హారిజంటల్ రిజర్వేషన్ క్లియర్ అయిన తర్వాత డీటెయిల్ నోటిఫికేషన్ ఇవ్వచ్చు. గ్రూప్ ఫోర్ అట్లనే వచ్చింది. ఫస్ట్ వచ్చినప్పుడు హారిజంటల్ లేదు, నెక్స్ట్ వచ్చినప్పుడు హారిజంటల్కి సంబంధించినటువంటి మెమో నంబర్ను అందులో పొందుపరిచి మనకు గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ ఇచ్చారు. అట్లా చేయొచ్చు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి. మొత్తం మీదనైతే నేను నిన్న సాయంత్రం వరకు తెలుసుకున్నటువంటి సమాచారం ప్రకారం ఈ టూ త్రీ డేస్లో Group 1 నోటిఫికేషన్తో పాటుగా group three group two three రెండింటికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నదట. సో దాంతోపాటు ఇంకేం ఆలోచిస్తున్నారట అంటే టీఎస్పీఎస్సి నిర్వహించబోయేటువంటి అన్ని పరీక్షల యొక్క జాబ్ క్యాలెండర్ను కూడా రిలీజ్ చేస్తారట. సో గ్రూప్ వన్తో పాటు గ్రూప్ టూ గ్రూప్ త్రీ తేదీలతో పాటు మిగతా ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేస్తారట. At the same time group four results కానీ, జూనియర్ లెక్చరర్కి సంబంధించి, పాలిటెక్నిక్ లెక్చరర్కి సంబంధించి, ఏఈకి సంబంధించి కొన్ని పరీక్షలు కంప్లీట్ అయిపోయినాయి కదా, సిడిపిఓకి సంబంధించి వాటి ఫలితాలు కూడా ఈ ఎలక్షన్కు ముందు రిజల్ట్స్ ప్రకటించి మిగతా ప్రాసెస్ అంతా కూడా, సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా చేపడుతూ ఎలక్షన్ టైంలో కూడా కొనసాగిస్తే బాగుంటుంది. ఒకసారి దీనిపైన పునరాలోచన చేయాలన్నట్టుగానైతే టీఎస్పీఎస్సీ భావిస్తున్నట్టుగా సమాచారం. మొత్తం మీద నోటిఫై చేసినటువంటి నోటిఫికేషన్లు అన్నింటినీ ఇస్తూ ఏవైతే పరీక్షలు రాసినటువంటివి ఉన్నాయో వాటిని కొనసాగిస్తామని అయితే చెప్తా ఉన్నారు. ఎట్లా చేస్తారనేది చూడాలి. ఇది వాళ్ళు ప్రకటించేంత వరకు కూడా ఈ టూ త్రీ డేస్లో ఒక జాబ్ క్యాలెండర్తో పాటు కార్యాచరణ ప్రకటిస్తారట, ఏ ఏ తేదీలు ఎప్పుడని. సో ప్రకటించేంత వరకు కూడా మనకు క్లారిటీ తెలియదు. ఇది గ్రూప్స్కి సంబంధించి, టీఎస్పీఎస్సీ వర్గాలకు సంబంధించి. ఇక డిఎస్సి విషయానికి వస్తే పది పదిహేను రోజులలోనే మనకు డిఎస్సి వస్తుందని చెప్పేసి ఎప్పటి నుంచో అంటున్నారు. అయితే ఫిబ్రవరి రెండో వారం నుంచి మనకు తెలంగాణలో బడ్జెట్ సమావేశాలకు సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందిస్తున్నారు కాబట్టి సో ఫిబ్రవరి సెకండ్ వీక్ లోపే మనకు డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇప్పుడు కేంద్ర బడ్జెట్ సమావేశాలు కూడా స్టార్ట్ అయినాయి, ఫిబ్రవరి తొమ్మిది వరకు కూడా సాగుతాయి. ఫిబ్రవరి తొమ్మిది తర్వాత ఎప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేది తెలియదు. కేంద్ర ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చేది తెలియదు కాబట్టి, ఎప్పుడు షెడ్యూల్ వచ్చేది తెలియదు కాబట్టి సో తొందరలోనే మనకు దానిపైన క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది డిఎస్సికి సంబంధించి. అంటే ఫిబ్రవరి పది లోపే మనకు డిఎస్సికి సంబంధించినటువంటి క్లారిటీ అయితే వస్తుంది. నోటిఫికేషన్ ఇస్తారా, ఎన్ని వేల ఉద్యోగాలు ఏంటి అనేది మనకున్నటువంటి లీక్స్ ప్రకారం అయితే పన్నెండు వేల ఉద్యోగాలు అని అయితే తెలిసింది. ఇంకో ఏడు వేలు కలిపి ఐదు వేలకు ఆల్రెడీ ఉన్నది కదా, ఐదు వేల ఎనభై తొమ్మిది, ఇంకో ఏడు వేలు కలిపి నోటిఫికేషన్ ఇస్తారు అని అయితే సమాచారం. చూడాలి మరి ఏం చేస్తారు అనేది. ఇది నాకు ఇచ్చిన నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఇది అక్యురేట్ కాదు అండ్ ఖచ్చితంగా ఇట్లా జరుగుతుందని కాదు, మనకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ చెప్తా ఉన్నా. ఎప్పుడు నాకు తెలిసిందే చెప్తాను, అధికారుల నుంచి అడిగి చెప్తాను. సో వాళ్ళు సూత్రప్రాయంగా నిర్ణయించినట్టు సమాచారం, ఎప్పుడు ఏం జరిగేది తెలియదు. ఎలక్షన్ ముందుకు పోవచ్చు, లేదంటే సడన్గా ఎలక్షన్ నోటిఫికేషన్ రావచ్చు. వాళ్ళు ప్రస్తుతం ఉన్నటువంటి కార్యాచరణ ఎట్లున్నదని మాత్రమే మనకు చెప్తారు. సో ఇది ఒకటి. అండ్ గురుకులకు సంబంధించింది ఎక్కడ ఆగిందనే విషయం గురించి తెలుసుకున్నట్లయితే గురుకులకు సంబంధించింది హైకోర్టు కేసు వల్ల ఆగింది. హారిజంటల్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయడం కోసము గురుకుల బోర్డు ఎదురు చూస్తున్నది. హైకోర్టులో పిటిషన్ వేసినటువంటి అభ్యర్థులు వాదిస్తూ ఉన్నారు. అండ్ గురుకుల బోర్డు సమయం కావాలని అడుగుతూ ఉన్నది. నిన్న కూడా హైకోర్టులో బెంచ్ పైకి రాలేదు. అసలు బెంచ్ పైకి రాకముందు అంటే కేసులు ఎక్కువ ఉండే, నూట నూట నలభై నూట యాభై నంబర్ ఉన్నట్టున్నది, ఇది అంత నూట ముప్పై మూడు దాకానే వచ్చినట్టున్నది. సో వీళ్ళది అంతకంటే ఎక్కువ ఉన్నది. సో నిన్న బెంచ్ మీదకి అయితే రాలేదు. మొన్న కూడా గంతే వాయిదా పడ్డది అంతకుముందు. సో మళ్ళీ ఎప్పుడు లిస్ట్ అవుతుంది అనేది నేను కనుక్కొని చెప్తా. అంటే హైకోర్టులో ఉన్నటువంటి హారిజంటల్ రిజర్వేషన్ పైననే ఈ గురుకుల నియామకాలకు సంబంధించినటువంటి ఆగింది. కొంతమంది అడుగుతారు ఇవన్నీ ఎందుకు కోర్టుతో సంబంధం ఏమైనా, జనరల్ మెరిట్ లిస్ట్ ఇస్తే మేము మార్కులు చూసుకుందాం కదా అంటారు. కానీ గురుకుల బోర్డు ఎట్లున్నదంటే జనరల్ మెరిట్ లిస్టు ఇవ్వకుండా డైరెక్ట్ ఎవరి మార్కులు వాళ్ళకు తెలిసే విధంగా చూపిస్తూ డైరెక్ట్ సెలక్షన్ లిస్టు పెడతాం, one is to two one is to three certificate verification and demo list పెడతాం అని చెప్పేసి అయితే తెలు అనుకుంటా ఉన్నారట. సో అందుకొరకే ఆపారు. సో హారిజంటల్ రిజర్వేషన్ అమలు చేయం మేము, ఇప్పుడున్నటువంటి ఈ రోస్టర్ ప్రకారం ఇట్లనే వర్టికల్గానే అమలు చేస్తాం. కేవలం ఆరుగురు వేసినటువంటి ఈ కేసు కోసము ఈ ఇంతమందిని ఇబ్బంది పెట్టడం అవసరం లేదు, తొమ్మిది వేల మంది ఉన్నారు ఉద్యోగార్థులు, వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తామని గురుకుల బోర్డు అంటుంది. లేదు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉన్నది, ఖచ్చితంగా దాని ప్రకారమే మాకు నియామకాలు చేయాలని వీళ్ళు అంటున్నారు. సో వాళ్ళ మధ్యలో వాదనలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇది ఇంకా కొలిక్కి రాలేదు. ఇది కొలిక్కి రాగానే దీనికి సంబంధించినటువంటి update చెప్తాను. నిన్న హైకోర్టు జడ్జిమెంట్ వస్తుందేమో అని చూసినా కానీ అసలు బెంచ్ పైకి బెంచ్ పైకే రాలేదు. ప్రభుత్వం టైం కోరినట్టున్నది. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే దీనికి సంబంధించి నేను మీకు update చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇవాళ కూడా ఇవాళకి కూడా ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు కాబట్టి వేటికి సంబంధించి. సో అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాగానే మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఈ వీడియో లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యాసేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.